హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Mahindra Marazzo M6 variant అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు చూసుకున్నట్లయితే ఢిల్లీ కార్ అండి. ప్రస్తుతానికి నా దగ్గర అయితే ఉంది. Pvc Munna Vehicles అనే కార్ బజార్లో అయితే ఉంది. సేలింగ్కి అయితే వచ్చింది మన దగ్గరికి. అలాగే మీరు కూడా మీ కార్లని సేల్ చేసుకోవాలనుకుంటే ఆంధ్రప్రదేశ్ కానీ తెలంగాణ అయి ఉంటే మన దగ్గరికి తీసుకొచ్చి పెడితే మాత్రం మీ కార్లు వీడియోస్ తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ అయితే తీసుకోవడం అయితే జరిగింది. ఇక డీటెయిల్స్ విషయంలో చూసుకున్నట్లయితే Mahindra Marazzo M6 variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే మన car Bazaar location Telangana state, Khammam district, Khammam local bypass రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన మన కార్ బజార్లో అయితే ఉంది. మీ కార్లు కూడా అమ్మాలి అనుకుంటే మాత్రం ఇక్కడ తీసుకురండి, అమ్మి పెడతాను. Mahindra Marazzo M6 variant అండి. మోడల్ చూసుకున్నట్లయితే 2018 మోడల్, 2033 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉంది. రీడింగ్ 77,000 కిలోమీటర్లు తిరిగింది. ఈ కారు ఇప్పటి వరకు 77,000 కిలోమీటర్లు అయితే తిరిగిందండి రీడింగ్ చూసుకున్నట్లయితే. అలాగే డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఢిల్లీలో ఈ కార్కి ఫస్ట్ ఓనర్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. తెలంగాణ ఉపయోగపడింది, ఎందుకంటే ఈ కారు తెలంగాణకి ఎన్ఓసి ఇష్యూ అనేది అయిందండి. ఆంధ్రప్రదేశ్ మిత్రులకైతే ఉపయోగపడదు, ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఈ కార్ అయితే ఉపయోగపడిద్దండి. 6+1 7 సీటర్ కార్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్, సస్పెన్షన్ కూడా పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. టైర్స్ చూసుకున్నట్లయితే కారు 4 టైర్స్ కూడా 100కి 80% అయితే ఉన్నాయి. స్టెప్ని 30% అయితే ఉంది. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. మ్యూజిక్ సిస్టమ్ కూడా వర్కింగ్లో ఉంది. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే చూసుకున్నట్లయితే పవర్ విండోస్ చూసుకున్నట్లయితే 4 కూడా వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ పరంగా 2 air bags, ABS, reverse parking sensors ఉన్నాయండి. సీట్ కవర్స్ 100కి 70% అయితే ఉన్నాయండి. కారు బాడీ పరంగా కారు కలర్ వచ్చేసి బ్లాక్ కలర్ కార్ అండి. ఒకటి రెండు చోట్ల గీతలు పడితే ఒకటి రెండు టచ్ అప్లు అనేది కామన్. పిల్లర్స్ రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు, 8 కూడా. అలాగే యాప్రాన్స్ పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఫ్రంట్లో వచ్చేటటువంటి 2 లెగ్స్ కానీ, రేడియేటర్ పట్టి, డోర్కి వచ్చే పేస్టింగ్ కానీ, బాడీకి వచ్చే పంచింగ్ కానీ పర్ఫెక్ట్గా ఉందండి. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. కింద బాడీకి ఎక్కడ ఎటువంటి రస్ట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకి థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. కారు మీద ఎటువంటి ఫైనాన్స్ అయితే లేదు. కార్ పేపర్స్ అన్ని ఫోర్స్లో ఉన్నాయి. ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఈ కారు అయితే ఉపయోగపడిద్ది. ఇక కాస్ట్ విషయంలో చూసుకున్నట్లయితే 5,75,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు ధర 5,75,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ రేట్ కాదు, ఇందులో కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఒకసారి కారు మొత్తం చూపిస్తాను. చలో వచ్చేయండి ఫ్రెండ్స్. ఈ కారుకి ట్యాక్స్ వచ్చేసి 1,50,000 నుంచి 1,80,000 రూపాయలు ఈజీగా ట్యాక్స్ వచ్చిందండి. ఫ్రంట్ బానెట్ మీద ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవండి. బ్లాక్ కలర్ కార్ అండి. అలాగే హెడ్ ల్యాంప్స్ 100కు 100% అయితే ఉన్నాయి. ప్రొజెక్టర్ హెడ్ ల్యాంప్స్, అలాగే ఫాగ్ ల్యాంప్స్ కానీ బంపర్ కానీ గ్రిల్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చండి. చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. కారు యొక్క లెఫ్ట్ సైడ్లో ఎటువంటి స్క్రాచెస్ కానీ ఎటువంటి డెంట్స్ అయితే లేవు. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 80% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. చూడొచ్చు, డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 80% టైర్స్ ఉన్నాయి. ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. వాషర్ విత్ వైపర్, డీఫాగర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూపిస్తున్నాను చూడొచ్చు. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా అంటే చాలా నీట్గా అయితే ఉందండి. అలాగే టైర్స్ విషయంలో చూసుకున్నట్లయితే ఒక 80% టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. అలాగే ఎలై వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. సీట్ కవర్స్ చూసుకున్నట్లయితే ఒక 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. డాష్ బోర్డ్ లుక్ అలాగే చూసుకున్నట్లయితే ఒకసారి చూడొచ్చు. డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. 70% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. అలాగే ఒకసారి ఈ కారు సింగిల్ సెల్ఫ్లో స్టార్ట్ అవుతుందా లేదా అన్నది చూపిస్తాను చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నుండి కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయండి. అలాగే హారన్స్ వర్కింగ్లో అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో ఈ కార్లో 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ABS అయితే ఉంది. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. ఏసీ కూడా మంచి వర్కింగ్లో ఉందండి. 6 స్పీడ్ మాన్యువల్ గేర్ బాక్స్తో వస్తుంది. గేర్స్ కూడా చాలా అంటే చాలా స్మూత్గా అయితే పడుతున్నాయండి. రివర్స్ పార్కింగ్ సెన్సార్స్ ఉన్నాయి. రీడింగ్ చూసుకున్నట్లయితే 77,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో కూడా ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదు. అలాగే పవర్ విండోస్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. టైర్ చూడొచ్చు, ఒక 70-80% టైర్ ఉంది. ఎలై వీల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూడొచ్చండి, ఇంజిన్ యొక్క నాయిస్ కూడా చాలా అంటే చాలా సైలెంట్గా అయితే ఉందండి. ఎక్కడ బాడీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కంపెనీ లేబుల్స్తో అయితే ఉందండి. రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు చూడొచ్చు. అలాగే ABS antilock braking system అయితే ఉంది. బ్యాటరీ ప్రాబ్లం కూడా అయితే ఏం లేదండి. అమ్రాన్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి చూడొచ్చు. ఇంజిన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. 2000 ఒకసారి మీరు మెకానిక్స్ని తెచ్చి కూడా చూపించుకోవచ్చు. ఎటువంటి అబ్జెక్షన్ అయితే పెట్టాం. కార్ అయితే చాలా బాగుంది. Mahindra Marazzo M6 variant 2018 car అండి. 77,000 కిలోమీటర్లు తిరిగింది. ఫస్ట్ ఓనర్ కార్, ఇన్సూరెన్స్ ఉంది, 2 కీస్ ఉన్నాయి. కార్ కాస్ట్ 5,75,000 రూపాయలు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC Munna. అందరికీ బాయ్, జై హింద్.